శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో, వశీకరణ మంత్రంతో అయితే మీ ముందుకైతే వచ్చానండి. ఈ మంత్రాన్ని ఎప్పుడు జపించాలి, ఆ మంత్రం ఏమిటి అనేది మీకు వీడియోలో క్లారిటీగా చెప్తాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరిచ్చే లైక్ వలన మన వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు చెప్పబోయే మంత్రం దేని గురించి అంటే మీకు టైటిల్లో ఆల్రెడీ డిస్ప్లే అవుతూ ఉందండి, వశీకరణ మంత్రము. మనం ఏదైనా కోరుకుంటే దాన్ని పొందటం కోసమైతే కనుక ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తే సరిపోతుందండి. అయితే వశీకరణ అంటే మనం ఎప్పుడూ కూడా ఇంతకుముందు వీడియోల్లో చెప్పినట్టు చెడుగా కాకుండా ధర్మబద్ధంగా ఏదైతే కోరుకుంటామో ఆ కోరికలు అనేవి ఆ వారాహి తల్లి తీరుస్తారనమాట. కాబట్టి మీకు జరగవలసిన మంచి ఆగిపోయినా, మీకు కావలసిన వాళ్ళు దూరంగా ఉన్నా, మీరు కోరుకుంటుంది మీకు దక్కదేమోనని భయపడుతూ ఉన్నా కూడా ఈ మంత్రాన్ని అయితే జపించవచ్చండి. అలాగే ఎదుటివారి యొక్క చెడును గురించి కానీ, ఎదుటివారి యొక్క నాశనాన్ని గురించి కానీ అస్సలు కోరుకోకూడదు. అలాంటివి కోరుకొని మళ్ళీ మా కోరిక తీరలేదు అని మెసేజ్ అస్సలు చేయకండి. ఎందుకంటే మీకు మొదటి నుంచి వీడియోస్లో ప్రతిసారి చెప్తున్నానండి, ఏదైనా సరే కోరిక అనేది ధర్మబద్ధంగా ఉండాలి అని, అప్పుడే ఆ కోరిక అనేది తీరుతుంది. రెండవది ఏంటంటే మనం కోరుకోవలసిందల్లా మన ఫ్యామిలీ గురించి, మన సమస్యల గురించి, మన యొక్క ఆర్థిక పరిస్థితుల గురించి అయితేనే అమ్మవారిని కోరుకోండి. వేరే ఇతర ఇబ్బందులు అంటే వేరే వాళ్ళు చెడుగా ఉన్నారు, వాళ్ళు నాశనం అయిపోవాలి, అట్లా వేరే వాళ్ళ గురించి చెడు కోరుకోవటం అనేది అస్సలు చేయకండి, అవి జరగవు కూడా. కాబట్టి ఇప్పుడైతే మాత్రం ఖచ్చితంగా మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో, ఏదైతే కోరుకుంటున్నారో అది మీ వశం కావటం కోసం, మీ దగ్గరకు చేరుకోవటం కోసం అయితే కనుక ఈ మంత్రం అనేది చాలా చాలా యూజ్ అవుతుందండి. అలాగే మంత్రాన్ని జపించే ముందు మీరు ఎవరి గురించి జపిస్తున్నారు అనేది కూడా ఖచ్చితంగా మీరు చెప్పుకోవలసి ఉంటుంది. అట్లాగే ఒక వైట్ పేపర్ పైన 1176 1176 అనే నెంబర్ రాసి దాని కిందన మీరు ఏదైతే కోరుకుంటున్నారో డబ్బు, మీ యొక్క భార్యాభర్తలు విడిపోయిన, తల్లిదండ్రులు విడిపోయిన, అన్న చెల్లెళ్ళు గొడవలు వచ్చి విభేదాల వల్ల ఉన్న, మీరు మళ్ళీ తిరిగి కలుసుకోవాలి అనుకున్న వాళ్ళ పేరు అనేది మీరు చేస్తున్నారు ఈ పరిహారం అనుకుంటే ఎదుటి వారి యొక్క పేరు అనేది ఆ పేపర్ పైన రాయండి. అలా రాసిన తరువాత ఆ పేపర్ని మీరు నిద్రించే ముందు తల కింద అంటే మీ తలగడ కింద పెట్టుకోండి. అలా 21 రోజుల పాటు ఆ పేపర్ని ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కూడా 21 రోజుల పాటు 108 సార్లు అయితే జపించవలసి ఉంటుందండి. ఒక్కరోజు రెండు రోజులు కాదు. ఎందుకంటే మీరు కోరుకున్న వ్యక్తి కానీ మీరు కోరుకున్నటువంటి ఈ కోరికైనా కూడా నెరవేరాలి అంటే కొద్ది సమయం, అంటే మీరు కోరుకున్న దాన్ని బట్టి ఆ సమయం అనేది ఉంటుంది. ఈ లోపే జరిగిపోతుందండి. కానీ 21 రోజులు అనేది మాత్రం ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. అలా 21 రోజుల పాటు రోజు కూడా 108 సార్లు అయితే మంత్రాన్ని జపించండి. మాకు కుదురుతుంది, మేము చేయగలము అనుకున్న వాళ్ళు ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో అయినా జపించవచ్చు. మేము అలా చేయలేమమ్మా అనుకున్న వాళ్ళు రాత్రి పడుకోబోయే ముందైనా కూడా జపించవచ్చు. అయితే ఎప్పుడు మొదలు పెట్టాలి అంటే కనుక వారాహి అమ్మకి ఇష్టమైనటువంటి శుక్రవారం, మంగళవారం, పౌర్ణమి అలాంటి తిథుల్లో మొదలు పెడితే కనుక ఇంకా త్వరగా కోరిక అనేది తీరుతుంది. ఎందుకంటే అమ్మవారికి ఇష్టమైనది మనం చేస్తున్నాము అంటే ఖచ్చితంగా ఆ తల్లి తొందరగా మన కోరికని తీరుస్తుంది. ఇష్టమైనది అంటే మీరు మొదలుపెట్టే రోజున ఆ అమ్మవారికి పూజించుకోవాలన్నమాట. మా ఇంట్లో పటం లేదు, మేము ఎలా చేయాలి అక్క అనుకున్న వాళ్ళు మీ ఇంట్లో పూజా మందిరంలో 5 ఒత్తులతో దీపాన్ని అయితే వెలిగించండి. వెలిగించిన తర్వాత ఆ దీపంలో వారాహి అమ్మని ఉన్నట్లుగా మనం ఊహించుకోవాలి, అమ్మవారిని నెలకొల్పుకోవాలన్నమాట. అలా 5 ఒత్తులతో పంచముఖంగా దీపాన్ని వెలిగించుకున్న తర్వాత అమ్మవారికి ఇష్టమైనటువంటి దానిమ్మ గింజలు కానీ పానకము కానీ ఏదైనా ప్రసాదాన్ని పెట్టండి ఆ పూజా మందిరములో. అలా పెట్టి ఎర్రని మందారాలతో అలంకరించుకోండి పూజా మందిరాన్ని. ఇలా అమ్మవారికి ఇష్టమైనటువంటి శుక్రవారం, మంగళవారం రోజుల్లో అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు నైవేద్యాలతో పాటుగా మీ యొక్క వశీకరణ మంత్రాన్ని పేపర్ పైన రాసుకొని ఆ రోజునే దిండు కింద పెట్టుకోండి. దాన్ని రోజు రాసి రోజు తీయవలసిన పనేమి లేదండి. మంత్రాన్ని అయితే మాత్రం 108 సార్లు జపించాలి. మొదటి రోజున అమ్మవారి దగ్గర ఇలా సంకల్పం చెప్పుకొని మీ కోరిక తీర్చమని అమ్మవారిని అడిగి, తరువాత రోజు నుంచి కుదిరిన వాళ్ళు పూజా మందిరంలో కూర్చోవచ్చు, కుదరదనుకున్న వాళ్ళు ఎక్కడ కూర్చున్నా కూడా నిర్మలమైన మనసుతో మనసు ప్రశాంతంగా ఉంచుకొని మీకు దూరమైనటువంటి మీ భర్త కానీ మీ స్నేహితులు కానీ ఎవరైనా సరే మీకు దగ్గర కావాలి అని మనస్ఫూర్తిగా అమ్మని కోరుకుంటూ అమ్మని మనసులో తలుచుకుని ఒక 5 నిమిషాల పాటు పీస్ఫుల్గా పీస్ ఆఫ్ మైండ్తో కూర్చొని ఈ మంత్రాన్ని జపించండి. ఎలాంటి కోరికైనా సరే ఆ తల్లి ఖచ్చితంగా తీరుస్తారనమాట. అంత శక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మవారు. ఇది అది అంటూ ఎలాంటి విభేదాలు లేకుండా మన కోరికని ఎట్టి పరిస్థితుల్లో కూడా తీరుస్తారనమాట. మంత్రం ఏమిటి అనేది నేను ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఓం నమో భగవతే రుద్రాయ సర్వజగన్మోహనం గురు గురు స్వాహ. విన్నారు కదండి మంత్రాన్ని. సర్వం ఏదైనా సరే మనం కోరుకున్నది ఆ తల్లి మన సొంతం చేస్తుందనమాట. ఆ తల్లి మనకి ఇవ్వనిదంటూ ఏమీ లేదండి. విన్నారు కదా, మంత్రంలోనే మనకి ఆ పరమార్థం అనేది కనపడుతుంది. సర్వ జగన్మోహనం, ఈ జగతిలో ఉన్నటువంటి సర్వంలో ఏదైనా సరే ఖచ్చితంగా తీరుస్తుంది ఆ తల్లి. కానీ కోరిక అనేది ధర్మబద్ధంగా ఉండాలి అనేది గుర్తుపెట్టుకొని మనం కోరుకోవాలి. ఈ ప్రపంచాన్ని నాకు ఇచ్చేయి అని అడగకూడదు, అడగలేం కదండి. ఏదైనా మన పరిధి వరకు మనం మితంగా కోరుకునే దానికే ఎప్పుడైనా విలువ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ యొక్క కోరిక తీరాలి, మీ యొక్క సమస్య తీరాలి, మీకు కావలసిన వాళ్ళు ఇలా దగ్గర అవ్వాలి అని వారాహి అమ్మని మనసులో తలుచుకుంటూ అమ్మవారిని మనసా వాచా నమ్ముతూ ఈ మంత్రాన్ని పఠించండి. మేము ఫోన్లో చూసాము, ఒకసారి చెప్తే సరిపోతుంది అని అస్సలు అనుకోవద్దండి. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్ముతూ, అమ్మ నీవు తప్ప మాకు మరొక దారి లేదు, నీవే మమ్మల్ని కలపాలి, నీవే మమ్మల్ని రక్షించాలి అని వారాహి అమ్మని వేడుకుంటూ మంత్రాన్ని జపించండి. అప్పుడు ఆ మంత్రానికి ఉన్నటువంటి ఆ బలం అనేది కూడా పెరుగుతుందనమాట. ఎప్పుడైతే మనం పూజా మందిరంలో పూజ చేస్తూ మంత్రాన్ని జపించటం మొదలు పెడతామో అప్పుడే మన కోరిక అనేది తీరటం మొదలవుతుందండి. ఎందుకంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి అలంకారాలతో పూజ చేస్తున్నాం కాబట్టి తీరిపోతుందనమాట. అయితే వీడియోలో మరొక విషయం చెప్పదలుచుకున్నానండి. మీరు మనస్ఫూర్తిగా చేయదలుచుకుంటే మంత్రాన్ని జపించండి, లేదంటే మానేయండి. అంతేకాని నెగటివ్ కామెంట్స్ అనేవి పెట్టొద్దండి. ఎవరికైనా ఎవరి నమ్మకం వాళ్ళకి ఉంటుంది కాబట్టి నాకు తెలిసినది నేను పుస్తకాల్లో చదివినదే మీకు వీడియో రూపంలో పెడుతున్నాను. అంతేకాని మీకు ఎలా తెలుసు, మీరేం చేశారు, అది ఇది అని బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు పెట్టవద్దండి. నచ్చితేనే వినండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. అలాగే ఎవరైనా చూస్తాము మేము, మాకు ఇంట్రెస్ట్ ఉంది అనుకున్న వాళ్ళు ఏమైనా డౌట్లు కనుక ఉంటే మీకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను.
మళ్ళీ మరొకసారి చెప్తున్నానండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇచ్చే లైక్ వలన మరికొంతమందికి ఈ వీడియో ఉపయోగపడవచ్చు. Thanks for watching this video. స్వస్తి.